Welcome to news ninety nine. Y S Jagan Prajashanti పార్టీతో కలవలేకపోతే వైసీపీకి యాభై సీట్లు కూడా రావని ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ అన్నారు. తాను విశాఖ ఎంపీగా పోటీ చేస్తున్నట్లు కేఏ పాల్ ప్రకటించారు. పోటీ చేయడానికి ప్రధాన కారణం బీజేపీ పార్టీ దేశంలో వస్తే రెండు నెలల తర్వాత ఈ దేశం సర్వనాశనం అవుతుందని, అందుకే పోటీ చేస్తున్నానని కేఏ పాల్ తెలిపారు. మోడీ ప్రభుత్వం నెలకి లక్ష కోట్లు అప్పు చేస్తుందని, హిందూ, ముస్లిం, క్రిస్టియన్లు కలిసి ఉండాలంటే మోడీ తొత్తులైన వైఎస్ఆర్, టీడీపీ, జనసేన పార్టీలను చిత్తుగా ఓడించాలని కేఏ పాల్ అన్నారు.
వాళ్ళే మీడియా ఓనర్స్, వాళ్ళే యూట్యూబ్ ఓనర్స్, డబ్బులు ఇచ్చి ఏయో చేయిస్తున్నారు. అది ఒకప్పుడు, ఇప్పుడు అట్లా లేదు. మీరు ట్రెండ్ చూడండి, ట్రెండ్ మారిపోయి ఒకప్పుడు రెండు వేల పద్నాలుగులో మోదీ వే, ఇప్పుడు పాల్ వే ఉంది. అది మీకు తెలిసిపోయింది. ఇంకా నేను పూర్తిగా ప్రతి గ్రామం తిరగక ముందే ఎలాగుంది అంటే ఈ అరవై రోజుల్లో ఇంకా తిరిగిన తర్వాత ఎలాగుంటుంది? అభివృద్ధి ఎవరు చేయగలరు? అప్పులు ఎవరు తీర్చగలరు? కంపెనీలు ఎవరు తేగలరు? ఉద్యోగాలు ఎవరు ఇవ్వగలరు? ఉచిత విద్య వైద్యం ఎవరు చేయగలరు? మోదీ గారిని చూసాం పది సంవత్సరాలు, చంద్రబాబు నాయుడు గారిని పద్నాలుగు సంవత్సరాలు చూసాం, జగన్మోహన్ రెడ్డి గారిని ఐదు సంవత్సరాలు చూస్తాం. ఇంకెన్ని సంవత్సరాలు మీరు వారిని చూస్తారు? చూస్తూనే ఉన్నాం, వాళ్ళు నాశనం చేస్తూనే ఉన్నారు, మనం అభివృద్ధి చేస్తూనే ఉన్నాం. ఒక్క రూపాయి నాకు రిలీజ్ చేయకపోయినా, పీస్ మిషన్ రిస్టోర్ చేయకపోయినా రోడ్ల మీద తిరిగేస్తున్నాను. ఒకప్పుడు సెవెన్ ఫోర్ సెవెన్లో హెలికాప్టర్లో తిరిగినోని నన్ను తక్కువ అంచనా వేసుకున్నా. ఇంత మహానుభావుడు, ప్రపంచ శాంతి దూత రోడ్ల మీద తిరుగుతాడా? అరే అంబేద్కరే కాళ్ళతో మంత్రి పదవిని తన్నేసి బయటకు వచ్చేసాడే, గాంధీయే ప్రాణం పెట్టాడే, ఆ పూలే ప్రజల కొరకు ఎంతో త్యాగం చేశాడే, యేసు ప్రభు దేవుడిగా ఉండి ఒక మానవుడిగా పుట్టి అందరి కొరకు ప్రాణం పెట్టాడే. ఇస్తున్నాను మోదీ లేదా చిత్తు చిత్తుగా వైసీపీ, టీడీపీ, జనసేన, మోదీ తొత్తుల్ని ఓడిద్దాం, ప్రజాశాంతి పార్టీని గెలిపిద్దాం. Thank you very much.
Sir Y C P
వారు కోరుకుంటే విశాఖపట్నం బొత్స ఝాన్సీని ఎంపీ అభ్యర్థిగా నిలబెట్టకూడదు, అది అనౌన్స్ చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారు కలవాలి. లేదు అంటే వైసీపీకి ఇప్పుడు సర్వేలో తేలినట్టే యాభై సీట్లు కూడా రావు, రాసి పెట్టుకోండి.
సార్ సార్ విశాఖలో క్రిస్టియన్స్ ఎంత?
నాలుగు లక్షల ఇరవై వేల మంది క్రైస్తవులు, నాలుగు వందల ఇరవై మంది కూడా వైసీపీ కానీ టీడీపీ కానీ జనసేన కానీ ఓట్లేరు. ఓట్లేస్తే వాళ్ళు మోదీ తొత్తులని తెలిసిన తర్వాత బైబిల్లో మాట ఉంది, మేలైనది చేయనెరిగి అలాగు చేయని వానికి పాపము శ్రమ, వాళ్ళు దేవునికి శాపగ్రస్తులు అవుతారు. ఎందుకంటే నేను వచ్చిందే దేవుడు పంపగా. అందుకనే అందరూ ఒక్క క్రిస్టియన్స్ నాలుగు లక్షల ఇరవై వేలే కారు, రెండు లక్షల స్టీల్ ప్లాంట్లో తొంభై శాతం ఓట్లు మనకే పడతాయి. ఇప్పుడున్నది మూడు శాతం ఉన్న కమ్మాలు, ఐదు శాతం ఉన్న రెడ్డులు డెబ్బై ఏడు సంవత్సరాలు. మనం బీసీలు, కాపులు, బడుగు బలహీన వర్గం తొంభై రెండు శాతం ఉన్నాం. ఆ ఎనిమిది శాతం ఉన్న వాళ్ళకి మనం ఎందుకు ఓటేయాలి? అంబేద్కర్ ఆశయాలు మనం ఎందుకు నెరవేర్చకూడదు? దేశాన్ని రక్షించడానికే దేవుడు నన్ను పంపాడని ప్రతి ఒక్కరూ హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ కోరుకుంటున్నారు. కలిసి పనిచేద్దాం, విజయాన్ని సాధిద్దాం, రాష్ట్రాన్ని దేశాన్ని విశాఖ ద్వారా రక్షిద్దాం. మన విశాఖ సత్తా నరేంద్ర మోదీకి, బీజేపీకి చూపిద్దాం. ఈ వీడియోలు అందరూ షేర్ చేయండి.
కలిసి పనిచేయాలండి, లేదా ఉమ్మడిగా చేస్తారు.
కలిసి పనిచేయాలంటే అలయన్స్ పెట్టుకోండి. వాళ్ళకి ఇరవై ఒక్క శాతం ఓట్ బ్యాంక్ ఉంది, టీడీపీకి ఇరవై ఇరవై రెండు శాతం ఓట్ బ్యాంక్ ఉంది. మీరు ఇప్పుడు T V five, N T V, A B N, T V nine సర్వేలు తీసుకోండి, మీ సర్వేలు చేయండి. పదిలో ఐదు ఆరు మంది నన్ను కోరుకుంటున్నారా లేదా? మీరే బాబు పది లక్షల కోట్లు అప్పు చేసిన జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు మరలా కావాలా? ఎనభై వేల కోట్లు వడ్డీ కట్టలేకపోతున్నారు. మరో పది లక్షల కోట్లు అప్పు చేసి రాష్ట్రాన్ని అదానీకి, మోదీకి అమ్మేసిన చంద్రబాబు నాయుడు, జగన్, పవన్ కావాలా? లేదా ఐదు లక్షల కోట్లు తెచ్చారు, ఇచ్చారు, ఇవ్వగలరు అనే కదా తొమ్మిది మంది ప్రధానమంత్రులు ఇందిరాగాంధీ మొదలుకొని దేవగౌడ, మన్మోహన్ సింగ్, మోదీ గారు నన్ను కలుస్తున్నది. ఈరోజు పదహారు ముఖ్యమంత్రులు స్టాలిన్, కేజ్రీవాల్, రేవంత్ రెడ్డిలు నన్ను కలుస్తుంది. I can solve the economic crisis, political crisis and the problems of the Hindu versus Christian, Hindu versus Muslim. I know how to promote peace and prosperity, unity. We are all God's wonderful creation. We must dwell together. We will have alliance if they're serious about it. Otherwise, let us defeat them utterly, save the state through Visakha.